ఏపీలోని నంద్యాల జిల్లాలో ముగ్గురు మైనర్ బాలురు ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం చేసి చంపేశారు. అనకాపల్లి జిల్లాలో ఓ యువకుడు మైనర్ బాలికపై కత్తితో దాడి చేసి దారుణంగా హత్య చేశాడు. ఐదేళ్ల మైనర్ బాలికను లారీ డ్రైవర్ అత్యాచారం చేసిన ఘటన మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లో ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి ఒప్పుకోలేదని పదిహేనేళ్ల యువకుడు కన్న తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన అన్నను అతి కిరాతకంగా చంపేశాడు. జగిత్యాల జిల్లాలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు మైనర్లను పోలీసులు అరెస్టు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా గత వారం రోజుల్లో జరిగినవే. మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన మైనర్ పిల్లలు హత్యలు, అత్యాచారాలు, కిడ్నాపులు, దొంగతనాలు, యాక్సిడెంట్లు ఇలా అనేక రూపాల్లో ఘోరమైన నేరాలకు పాల్పడుతున్నారు. దేశంలో మైనర్ పిల్లల్లో నలభై లక్షల మంది గంజాయి, నల్లమందు, ముప్పై లక్షల మంది మద్యం, మరో డెబ్బై రెండు లక్షల మంది వివిధ రకాల మత్తు పదార్థాలను తీసుకుంటున్నట్లు గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పార్లమెంటుకు నివేదించింది. అయితే ఇవన్నీ పోలీస్ కేసుల ఆధారంగా నమోదైన లెక్కలు మాత్రమే. సో అనఫీషియల్ గా ఈ కౌంట్ ఇంకా పెద్దగానే ఉంటుంది. మత్తు పదార్థాలకు అలవాటు పడిన పిల్లలు చేస్తున్నటువంటి నేరాల్లో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి నాటికి డెబ్బై నాలుగు శాతం పెరిగినట్లు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకటించింది. నిజానికి పద్దెనిమిదేళ్ల లోపు వారిని చట్ట ప్రకారం మైనర్లుగా పిలుస్తారు. ఒకవేళ మైనర్లు ఏదైనా నేరం చేస్తే జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం వారిపై చర్యలు తీసుకుంటారు. ఈ చట్ట ప్రకారమే జరిమానా, శిక్షలు విధిస్తారు. కానీ అదే నేరం పెద్దవాళ్ళు చేసినప్పుడు విధించే శిక్ష కంటే పిల్లలకు విధించే శిక్షలు చాలా తక్కువగా ఉంటాయి. వారు చేసిన నేరాల్ని బట్టి విధించిన శిక్షల ప్రకారం కొంతకాలం జువెనైల్ జైల్లో గడిపి ఆ తర్వాత బయటకు వచ్చేస్తారు. ఇలా శిక్షలు తక్కువగా ఉండడం వల్ల మైనర్లు హద్దు అదుపు లేకుండా నేరాలు చేస్తున్నారు. ఎలాగో మైనర్లకు శిక్ష తక్కువగా ఉంటుంది కాబట్టి కొంతమంది వారికి డబ్బు ఆశ చూపించి హత్యలు కూడా చేయిస్తున్నారు. అయితే రెండు వేల పన్నెండు డిసెంబర్లో ఢిల్లీలో ఒక యువతిపై జరిగిన సామూహిక అత్యాచారం, హత్య తర్వాత ఈ చట్టాన్ని సవరించారు. ఆ సవరణ ప్రకారం ఒకవేళ పదహారు నుంచి పద్దెనిమిదేళ్ల లోపు ఉన్నవారు మైనర్లు చాలా తీవ్రమైన నేరాలకు పాల్పడితే ఉద్దేశపూర్వకంగా నేరానికి పాల్పడుతున్న అభియోగం కింద పోలీసులు చర్య తీసుకుంటారు. ఇలా తప్పు చేసిన వారికి కఠిన శిక్షలు విధించేందుకు చట్టాల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఇలాంటి సంఘటనలు తగ్గకపోయినా పెరుగుతూనే ఉన్నాయి. జీవన శైలి మారింది, అలవాట్లు, ఆలోచనలోనూ మార్పులు వచ్చాయి. పిల్లల మీద వీటి ప్రభావం ఎక్కువగా పడుతోంది. మంచి చెడ్డల గురించి చెప్పేవారు లేరు, చెప్పినా వినేవారు లేరు. దురలవాట్లు ఫ్యాషన్గా మారిపోయాయి. అకేషన్తో సంబంధం లేకుండా మందు, పార్టీలు, పబ్లకు, టూర్లకు వెళ్లడం అలవాటైపోయింది.
ఆ జల్సాలకు కావలసిన డబ్బు కోసం ఎలాంటి దారుణాలకైనా ఒడిగడుతున్నారు. ఇలా నేరాలు చేసిన పిల్లలను సమర్థించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. పూణే పోర్షే యాక్సిడెంట్ ఘటనలో జరిగింది కూడా ఇదే. పిల్లలు కౌమార దశ నుంచి యవ్వన దశలోకి ప్రవేశించే సమయంలో తమకు అంతా తెలుసు అనుకుంటారు. ఎవరు చెప్పినా వినిపించుకునేటువంటి స్థితిలో వారు ఉండరు. దానికి తోడు సినిమాలు, సోషల్ మీడియా ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అశ్లీల చిత్రాలు, నేర సన్నివేశాలున్న చిత్రాలు విరివిగా అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు తప్పు చేస్తే అందరికీ తెలిసిపోతుంది, పరువు పోతుందని కొంచెమైనా ఆలోచించి భయపడేవారు. కానీ ఇప్పుడు బయట వారి సంగతి పక్కన పెడితే పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులకే తెలియడం లేదు. డబ్బు సంపాదనలో బిజీగా ఉంటూ పిల్లలను పట్టించుకోవడం లేదు. స్టేటస్ చూపించుకోవడానికి పిల్లలకు ఖరీదైన వాహనాలు, క్రెడిట్ కార్డులు ఇస్తున్నారు. విలాసవంతమైన జీవితానికి, వ్యసనాలకు అలవాటు పడిన వికృత చేష్టలకు సామాన్య జనం బలైపోతున్నారు. ఇంట్లో, స్కూల్లో, కాలేజీల్లో, మొత్తంగా సమాజంలో భావితరం బాధ్యతాయుతంగా మారడానికి కావలసిన వాతావరణం లేదనే చెప్పాలి. చుట్టూ ఉన్న వాతావరణం మారినప్పుడే సమాజంలో మార్పు అనేది వస్తుంది. పాశ్చాత్య పోకడలకు పోకుండా పిల్లలకు నైతిక విలువలు నేర్పిస్తూ ఉండాలి. లైఫ్ని ఎంజాయ్ చేయాలి, కానీ ఆ ఎంజాయ్మెంట్ కోసం ఏదైనా చేసేలా ఉండకూడదని వారికి అర్థమయ్యేలా వివరించాలి. విద్యా సంస్థలు కూడా ఏదో చదువు చెప్పి చేతులు దులుపుకోకుండా పిల్లలను గమనిస్తూ తల్లిదండ్రులకు అప్రమత్తం చేయాలి. అప్పుడే మంచి సమాజాన్ని నిర్మించగలుగుతాం. ఇది ఇవాల్టి బిగ్ స్టోరీ. ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ మరియు ఎక్స్ప్లెయినర్స్ కోసం వెంటనే వేటు న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వేటు న్యూస్ యాప్ని ఫ్లిప్ చేయండి.